కుండలిని రహస్యం రచించినది ఓం స్వామి గారు. 15వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. Kundalini ధ్యానమూలకంలో దేవి మేలుకొలుపు అసలు సాధన. వాస్తవానికి స్థిరమైన ఏకాగ్రత మంచి ధ్యానానికి దారితీస్తుంది. ఏకాగ్రత అంటే మన మానసిక శక్తిని కేంద్రీకృతం చేయడం. ధ్యానం అంటే మెలకువ, ఎరుక కోల్పోకుండా ఆ ఏకాగ్రతను పట్టి ఉంచడం. చక్రభేదనలో సాఫల్యత మీ ధ్యానం యొక్క నాణ్యత మీద ఆధారపడి ఉంటుంది. మీ ఏకాగ్రత తీక్షణము, దీర్ఘము అయిన కొద్దీ చిరకాలం మన్నే ఫలితాలు శీఘ్రంగా కలుగుతాయి. 5. ఆహార నియమం. మీరు ధ్యానించే చక్రానికి అనుగుణంగా ఆహారం తినడం చాలా ముఖ్యం. చక్రాలను ఒక్కొక్కటి నిచ్చెన మెట్ల వలె ఎక్కి దిగండి. మీరు ధ్యానిస్తున్న చక్రానికి అనుగుణంగా మీ భోజనం నియమితం చేయండి. చక్రాలను గురించిన అధ్యాయాలలో ప్రతి చక్రానికి అనువైన ఆహారాన్ని వివరించాను. ఏది ఏమైనా మసాలా భోజనం, నూనెతో చేసిన పదార్థాలు, వేపుడు పదార్థాలు వదిలివేయండి. శాకాహారం మీకు బహు ప్రయోజనకారి అవుతుంది. కారణం, శాకాహారం సాత్విక శక్తిని కలిగిస్తుంది. చక్రాలను ధ్యానించడం. మొదటి 2 చక్రాలు అంటే మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రాలను భేదించడానికి దృఢ నిశ్చయం, చిత్తశుద్ధి గల సాధకుడికి ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క సంవత్సరం పడుతుంది. మిగిలిన చక్రాలను భేదించడానికి ఒక్కొక్క దానికి 6 నెలలు అవసరమవుతుంది. సగటున రోజుకు 2 గంటల చొప్పున సంవత్సరంలో ప్రతి ఒక్కరోజు క్రమం తప్పకుండా ధ్యానించినట్లయితే ఇది సాధ్యం. ఈ 2 చక్రాలను భేదించడానికి ఒక్కొక్క గంట చొప్పున లేదా 40 నిమిషాల చొప్పున 3 సెషన్లుగా విభజించి ధ్యానించవచ్చు. మీరు చాలా బిజీ అయిన వ్యక్తి అని, రోజుకు 2 గంటల సమయం ఇందుకు కేటాయించడం మీకు వీలు కుదరదని మీ ప్రతిస్పందన కావచ్చు. మీకు వీలైనంత, అవకాశం ఉన్నంత సమయంలోనే మీరు ఆరంభించవచ్చు. కానీ తీవ్రమైన ధ్యానంతో మాత్రమే అసలైన ఫలితాలు కలుగుతాయనేది కఠిన సత్యం. మరి తీవ్ర ధ్యానం చేయడానికి అంచెలంచెల దీక్ష, నిబద్ధత అవసరం. Kundalini మేల్కొలపడం అత్యంత ఫలప్రదమైన ధ్యానం. దానికి తోడు అత్యంత కష్టతరం కూడాను. మనం స్కూల్లో రోజుకు 6 గంటల చొప్పున 15 సంవత్సరాలు మించి చదువుతాం. ఇదంతా కనీసం పట్టభద్రత దొరకక ముందు. తీరా ఆ పట్టభద్రులమైన తరువాత ఉద్యోగం దొరుకుతున్నదన్న గ్యారంటీ లేదు. ఉద్యోగం దొరికిన తరువాత నెలాఖరున వచ్చే ఆ జీతపు రాళ్ల కోసం సగటున రోజుకు 8-10 గంటలు పనిచేస్తాం. సంవత్సరం మొత్తంలో 2-3 వారాల సెలవు దొరుకుతుంది.
సంగీత సమ్మేళనాలలో పియానో వాయించే వ్యక్తి అందులో ప్రావీణ్యం సంపాదించాలంటే సుమారు 10,000 గంటల అభ్యాసం చేస్తాడు. కళాకారులు, గాయకులు జీవితాంతం అభ్యాసం చేస్తూనే ఉంటారని చెప్పనవసరం లేదు. అదేవిధంగా Kundalini జాగృతం చేయడానికి అభ్యాసము, యత్నము, సమయము, నిబద్ధత వెచ్చించి తీరాలి. ఇదేదో మనసు తేలికపడడానికి చేసే ధ్యానం కాదు. ఇక్కడ అసాధారణ ఆత్మ పరివర్తన గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడ మీరు సృష్టించడం గురించి ఆలోచించడం లేదు. మీరు సృష్టి మూలాలకి వెళుతున్నారు. Kundalini సాధనను పియానో నేర్చుకోవటం లాగానో, ఒలింపిక్స్లో పాల్గొనడం లాగానో యోచించండి. గెలిచే అవకాశం ఏదైనా ఉండాలి అంటే మీరు కృషి చేసి తీరాలి. నా అనుభవం ప్రకారం మీరు సుమారుగా రోజుకు 7 గంటలు చక్రధ్యానానికి వినియోగించగలిగినట్లయితే 6 నెలలలో మీకు చెప్పుకోదగిన అనుభవం కలుగుతుంది. మరో విధంగా చెబితే చక్రధ్యానం ఉద్యోగంలాగా నిర్వర్తించినట్లయితే 6 నెలలలో మీకు మొదటి ప్రమోషన్ లభిస్తుంది. నా అభ్యాసం అతి ఉధృత దశలో ఉన్నప్పుడు నేను రోజుకు సుమారు 20 గంటలు ధ్యానించేవాడిని. మీ ధ్యాన తీవ్రత ఒక స్థాయికి చేరిన తరువాత మీ ఆకలి, నిద్ర, అలవాట్లు, మనస్సు, ఆలోచన సరళి అన్నీ సార్థకమైన తిరుగులేని పరివర్తన చెందుతాయి. నిరంతర ధ్యానిగా ఒక సమయాన ఒకే చక్రాన్ని ధ్యానించటం ముఖ్యం. ఒకటి జయించిన తరువాత తర్వాత దానికి కదలాలి. తర్వాత చక్రాన్ని ధ్యానించడానికి మీరు సిద్ధంగా ఉన్నారో లేదో తెలుసుకోవడం ఎలా? ఒక చక్రం పైన కనీసం 6 నెలలు ధ్యానించిన తరువాత ఆ చక్ర ధ్యానం చేసిన ప్రతిసారి మీలో ఏదో ప్రగాఢ సంచలనం కలుగుతున్నట్లయితే మీరు తర్వాత చక్రానికి కదలడానికి సిద్ధంగా ఉన్నారు. మీ యత్నము ఎంత తీవ్రంగా ఉన్నది అనే దానిని బట్టి మీరు ఎంత త్వరగా తర్వాత చక్రానికి కదులుతారు అనేది ఆధారపడుతుంది. నిజ జీవిత పరిస్థితులలో మీరు రోజుకు 2 గంటలు మాత్రమే ధ్యానం చేయగలరు అనుకుందాం. మీ అభ్యాస కార్యక్రమం ఈ విధంగా ఉండవచ్చు. 1. మీ శ్వాసను క్రమబద్ధం చేయటానికి 5 నిమిషాలు దీర్ఘశ్వాస. 2. మీ శక్తులను సమచాలనం చేయడానికి ఆజ్ఞాచక్ర ధ్యానం 10 నిమిషాలు. 3. మీ ప్రాథమిక చక్ర ధ్యానం 40 నిమిషాలు. 4. మీ దేహాన్ని విశ్రమింపచేయటానికి దీర్ఘశ్వాస 5 నిమిషాలు.
మూడవ అంశం విషయంలో ఆ 40 నిమిషాలలో మీరు అలసట చెందితే చక్రము యొక్క వర్ణం దర్శించటము, బీజాక్షరం మీద ధ్యానించటము మార్చి మార్చి చేయవచ్చు. ఆ బాటన మీరు పురోగమిస్తుంటే మీరు సర్వకాలంలోనూ ఒక ధ్యాన జాగృతిని నికరంగా కొనసాగించవచ్చు. స్నాన సమయంలో, డ్రైవింగ్ చేసేటప్పుడు, భోజన సమయంలో జాగరూకతతో ధ్యానించవచ్చు. ఇది మనసులో ఒక లయను సృష్టిస్తుంది. అప్పుడు శబ్దమే నాదమవుతుంది. వారానికి 6 రోజులు ధ్యానించండి. ఒకరోజు విశ్రాంతి తీసుకోండి. ఆ విశ్రాంతి మీ మనస్సుకు సేదదీర్చి బలమిస్తుంది. మీ ధ్యానం ప్రతిరోజు ఒకే సమయాన ఆరంభించడానికి ప్రయత్నించండి. చక్రధ్యాన సమయంలో సారాయి ఇంకా ఇతర మత్తు పదార్థాలు వర్జించినట్లయితే ఆరోగ్యదాయకం, శ్రేయోదాయకం కూడా. మీరు మరింత మెరుగుగా ధ్యానించడానికి అవి తాత్కాలికంగా తోడ్పడవచ్చు. ఏకాగ్రం చేసే సామర్థ్యాన్ని అవి బలహీనపరుస్తాయి. కారణం అవి ఉపశమనకారులు కాబట్టి. భక్తిపరాయణుడైన ఒక శిష్యుడు తన గురువు వద్ద ధ్యానం నేర్చుకున్నాడు. అతను ఎంత కష్టపడి ప్రయత్నించినా ఆరంభ దశలో అతను ఏకాగ్రత పొందలేకపోయినాడు. ఎలాగో ఒకనాడు తన ధ్యానంలో గాఢమైన తాదాత్మ్యం అనుభూతి చెందాడు. ఆనందంతో అతనిలా అన్నాడు, గురూజీ, ఈనాడు నా ధ్యానం పరమ అద్భుతంగా ఉంది అని. గురువు ఇలా నిర్లిప్తంగా అన్నాడు, విచారించకు, ఇది గతిస్తుంది, నీ ప్రయాణం కొనసాగించు అని. కాని నేను ఆ రహస్యం తెలుసుకున్నాననుకుంటున్నాను అని అన్నాడు ఆ శిష్యుడు. ఆ గురువు మాట్లాడుతూ, ఈ అనుభూతి కూడా గతిస్తుంది అని చెప్పి తన పనిలో నిమగ్నమయ్యారు గురువు. గురువుగారు తన ప్రగతిని మెచ్చుకోకపోగా ప్రోత్సహించను కూడా ప్రోత్సహించకపోయేసరికి శిష్యుడికి వింతగా తోచింది. అతని ధ్యానం మరి కొన్నాళ్లు చక్కగా నడిచింది. తాను బాగా పురోగమిస్తున్నాడనిపించిన సమయంలో అతను అశాంతి, పరధ్యానం అనుభూతి చెందసాగాడు. అతను ఎంత దృఢంగా ప్రయత్నిస్తే అతని ధ్యానం అంత అధ్వాన్నం కాసాగింది. భయపడి అతను మళ్లీ గురువు చెంత చేరాడు. ధైర్యం కోల్పోయిన అతడు గురువుతో ఇలా అన్నాడు, గురూజీ, ధ్యానం నా వల్ల కావడం లేదు, గురి కుదరడం లేదు అని. గురువు మృదువుగా ఇలా అన్నారు, విచారించకు, ఇది గతిస్తుంది, నీ ప్రయాణం కొనసాగించు అని. కాని నేనంతా కోల్పోయాననుకుంటున్నాను అని అన్నాడు ఆ శిష్యుడు. ఈ అనుభూతి కూడా గతిస్తుంది, నీ ధ్యానం కొనసాగించు అని గురువు బదులు పలికారు.
Kundalini మేల్కొల్పే దారి తొక్కితే కొన్ని రోజులలో మీకు ఘనమైన సంచలనాలు కలగవచ్చు. మీరు ఎంతో పురోగమించిన అనుభూతి కలగవచ్చు. దానికి మిమ్మల్ని మభ్యపుచ్చే అవకాశం ఇవ్వకండి. అవసరమైనంత సమయం వెచ్చించక మునుపే మీరు తర్వాత చక్రం మీద ధ్యానించడానికి సిద్ధంగా ఉన్నట్లు అనుభూతి కలిగితే 100కి 100 పాళ్ళు మీరు పొరబడినట్లే. మీ ఏకాగ్రతలో నిజమైన నిలకడ సాధించడం అత్యంత ముఖ్యమైన విషయం. కొన్ని రోజులు ఈ ధ్యానం ఇదంతా మీకు సాధ్యం కాదనిపిస్తుంది. ఈ ధ్యానం గట్రా అంతా మీకు తగదు అనిపిస్తుంది. నిరాశపడకండి. మరికొంత ధ్యానం చేయండి. పట్టు వదలకండి. పట్టుదల లేనివారు ఎవ్వరూ ఎన్నడూ ఏమీ నేర్చుకోలేరు. దృఢ నిశ్చయంతో పూర్తి జాగృతితో ధ్యానించండి. Kundalini చక్రాన్ని భేదిస్తుంది. మరి వేరే మార్గం లేదు. మూలాధార చక్రంతో ఆరంభించండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి పదండి. ఒక్కొక్క మైలురాయి చేరినప్పుడల్లా మీలోనే దాగి ఉన్న అంతకు ముందు మీరు ఎరుగని దివ్యాంశానికి తలుపు తెరుస్తారు. ఈ క్రమక్రమ పరివర్తన మిమ్మల్ని ఒక కొత్త వ్యక్తిగా రూపుదిద్దుతుంది. మిమ్మల్ని గురించి మీరు తెలుసుకుంటున్న కొద్దీ మీరు ఇంకా ఇంకా ఉత్తమతర వ్యక్తులుగా ఎదుగుతారు. చక్రాల నుంచి లభిస్తున్న ఈ నూతన శక్తులతో బాంధవ్యాలు, ఉద్యోగాలు, నిర్వహణ కౌశలం, చిత్తవృత్తి వగైరాలను మెరుగుపరచడానికి వినియోగించవచ్చునా అని మీరు యోచిస్తూ ఉండవచ్చు. అవును అని అందుకు సమాధానం. అంటే మీరు చైనీస్ భాష తెలియకపోయినా మీరు వెంటనే మాట్లాడడం మొదలు పెడతారని కాదు. పరిశుద్ధమైన ఆలోచనలు, మనస్సులో చక్కటి స్పష్టతతో మీరు అసాధారణమైన సంయమనం సంపాదించి మీ లక్ష్యాలను, గమ్యాలను అతి త్వరగా సాధిస్తారు. మరే మార్గంలోనూ ఇది సాధ్యం కాదు. Kundalini సాధనలో మీరు వేసే ప్రతి ఒక్క అడుగుతోనూ మీ చైతన్యంలో ఒక నూతన స్థాయి అందుకుంటారు. మీ ఆలోచనల స్వచ్ఛత చెప్పుకోతగినంత వృద్ధి చెందుతుంది. మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీ దేహంలో చెప్పనలవిగాని నిశ్చలత ఏర్పడుతుంది. మీరు పూర్తిగా గట్టుతట్టిన అనుభూతి కలుగుతుంది. ఇతరుల విమర్శలకు స్పందించడం అసమంజసంగానూ కష్టంగానూ తోస్తుంది. మీ పరిసరాలలో ఏమి జరుగుతున్నా మిమ్మల్ని కదిలించలేదు. అయినా మీరు అంతా తెలిసే ఉంటారు. మీ ఆలోచనలు నిజ జీవితంలో అవతరిస్తున్నాయని, వాస్తవమవుతున్నాయని గమనించడం ఆరంభిస్తారు. మీరు కోరిన వస్తువులను సులువుగా ఆకర్షిస్తారు. మీ జీవితంలో, జీవన శైలిలో, జీవనంలో మీ వ్యక్తిత్వం ప్రతిఫలించనారంభిస్తుంది. మీలోని సుముఖమైన మార్పును మీతో పాటు మీ చుట్టూ ఉన్నవారు కూడా గమనిస్తారు.
ఇప్పుడు మీలోని లోపాలు తేజోమయమైన సూర్యరశ్మిని, చల్లని వెన్నెలను కురిసే చంద్రుని కనిపించనీయకుండా కంటి కడ్డుపడే బొటనవ్రేలు కాక తమంతట తామే సమసిపోయే తాత్కాలిక మేఘాల వలె మార్పు చెందుతాయి. అంతేకాదు, మీ లోపాలు మిణుకు మిణుకుమనే తారలలాగా మీ జీవన లోకానికి అందాన్ని, తళుకులను కలిగిస్తాయి.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.